ఇక 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము అనేటటువంటిది. ఆ యోగాన్ని గురించి మనకి తెలియజేస్తున్నారు. పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే పేరు ఎందుకు ఉంచబడిందట అంటే, పురుషులు బద్ధులని ముక్తులని రెండు విధాలుగా ఉంటారు. ఒకటేమో ఇక్కడ బద్ధులు, ఇంకా ఇక్కడే ఉన్నారు, భూమి మీదే ఉన్నారు. ఇక ముక్తులు ఉన్నారే, ఇక్కడి నుంచి విడిపింపబడినటువంటి వారైపోయి పరమాత్మ చెంతకు చేరిపోయినటువంటి వారు ఉన్నారు కదా. ఇలా రెండు రకాలుగా ఉంటారు. ఈ ఇరు వర్గాల వారు భగవంతుని విభూతులే, ఇద్దరు కూడా భగవంతుని విభూతికి చెందినటువంటి వారే కదా అంటున్నారు. భగవంతుడు తన విభూతులకు ఈ ఇద్దరి పురుషుల కంటే దుర్గుణం ఒక్కటైనను లేక సద్గుణ రాశి కాబట్టి విలక్షణుడవడము చేత అతడు పురుషోత్తముడు అనబడుచున్నాడు. ఇక్కడ భగవంతుడు ఈ విభూతుల్లో ఉండే ఇద్దరికంటే కూడా సద్గుణ రాశిగా ఉన్నటువంటి వాడు విలక్షణుడు. కాబట్టి ఏమంటున్నారు ఇక్కడ? పురుషులు అన్నారా ఇందాక? బద్ధులు ముక్తులను ఇద్దరు పురుషులు అందరూ కూడా. ఇక్కడ పురుషులంటే పురుషులు, స్త్రీలంటే స్త్రీలను కాదు, బద్ధులు కానీ ముక్తులు కానీ అందరినీ పురుషులు అన్నారు. వీళ్ళకంటే కూడా గొప్పవాడైనటువంటి వాడుగా, ఎటువంటి దోషాలు లేనటువంటి వాడుగా ఎవరున్నారు? భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? పురుషోత్తముడు అయ్యాడు అని చెప్తున్నారన్నమాట. అటువంటి పురుషోత్తముణ్ణి పొందడానికి సాధన ఏ విధంగా చెయ్యాలి అనేటటువంటిది ఈ యోగములో తెలియజేశారట. కాబట్టి పురుషోత్తమ ప్రాప్తి యోగము అనేటటువంటి పేరు ఈ 15వ అధ్యాయానికి చెప్పబడింది. భగవంతుణ్ణి పొందే విధానం ఏముంటుందో ఇందులో మనకి చక్కగా వర్ణించారన్నమాట. ఇందులో ఉండే విషయాలన్నీ అసలు ఏముంటాయనేది ఇవాళ మనం గీతా జయంతి సందర్భంగా తెలుసుకుంటున్నాం. పూర్తిగా విస్తారంగా ఏం చెప్పబడింది అనేది కూడా ఆచార్యుల అనుగ్రహంతో త్వరలోనే తెలుసుకుందాం. ఇక తర్వాత యోగం 16వ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం.